సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో మనమే గెలవాలి, సీఎం జగన్ కీలక ప్రకటన. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో మనమే విజయం సాధించాలని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
ఒరే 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 బొండగా.
అయితే ఏలూరులోని జిల్లా దెందులూరులో వైఎస్ఆర్సీపీ ఎన్నికల శంఖారావం సభలో ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో యాభై నియోజకవర్గాల నుంచి తరలివచ్చిన పార్టీ కేడర్ను ఉద్దేశించి ప్రసంగించారన్నమాట.
ఓయ్, ఈడెక్కుతున్నాడు, ఈడెక్కుతున్నాడు. ఒరే బాబాయ్,
మరో చారిత్రాత్మక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటా చరితను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మరోసారి మీరంతా సిద్ధమేనా అని చెప్పేసి సీఎం జగన్ కేడర్ని అయితే ఉద్దేశించి ప్రకటించారు.
చిరిగిపోయింది, వేయాలంట, చిరిగిపోయిందంట, చిరిగిపోయిందంట, పడిపోతాం అంటున్నారు, పడిపోతారంట, ఇది చిరిగిపోయింది అమ్మాయి, పడిపోతాం అని వెళ్ళిపోతున్నారు.
ప్రజల భవిష్యత్తును, పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనుక ఇక్కడ కనిపిస్తున్న కరోనా లాంటి ఆ దుష్ చతుష్టయాలపైన సంగ్రామానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధమేనా అని జగన్ అయితే ప్రశ్నించారు.
మరి ఏంటిది ఏంటిది ఏంటి జాకెట్ అంటున్నావు?
రామాయణ మహాభారత్లో ఉన్న విలన్లు చంద్రబాబు అండ్ కో రూపంలో ఉన్నారు. వాళ్ళు ఈ తోడేళ్ళ మంద వైపు నుంచి చూస్తే ఈ సీన్ చూస్తుంటే జగన్ ఒంటరి వాళ్ళ కనిపిస్తాడు. కానీ నిజం ఏంటంటే ఇక్కడ జగన్ ఏనాడు ఒంటరి కాదు. వారికి ఉన్న సైన్యం వారి పొత్తులు అయితే, వారి ఎల్లో పత్రికలు అయితే, వారి ఎల్లో టీవీలు అయితే, నాకున్న తోడు, నా ధైర్యం, నా బలం పైనున్న దేవుడు, ప్రజలు, ఇది నాకు ఉన్న బలం అని చెప్పేసి ఈయన అన్నారనమాట. సో ఈ విధంగా ప్రజలను ఉద్దేశించి ఈయనైతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు కూడా గెలవాలని, గెలుస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.